So welcome back to ismart veeresh creation's. మరి మంచి సైజులో ప్లస్ మరి మంచి దిట్టంగా కనబడుతున్నాయి కదా మరి కాడైతే. మీరు ఇక్కడ టూ కాడీస్ అయితే చేసినాడు అన్న. మరి తుమ్మల బీడు అన్న రేట్ అడిగి తెలుసుకుందాం ఎంత చెప్పినాడని. ఎంత చెప్పినాను కాడి?
ఇవి తొంభై ఐదు చెప్తాను.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాడు. పళ్ళన కడబలతో ఉంది ఇంకా.
కడవల్లో
అది
ఇది తొంభై రెండు చెప్తాను.
తొంభై రెండు వేలు, నైంటీ టూ థౌసండ్. పళ్ళు ఇది పల్లె అదే కడబలతో ఉంది.
అవి కడవల్లో
పేరేనా మీ పేరు?
చిన్నప్ప తుమ్మల
చిన్నప్ప తుమ్మలబీడు. సెల్ నెంబర్ చెప్పండి.
అరవై మూడు జీరో రెండు నలభై ఒకటి ముప్పై ఏడు ఇరవై నాలుగు.
అరవై మూడు జీరో రెండు నలభై ఒకటి ముప్పై ఏడు ఇరవై నాలుగు. రెండు పక్కలు అవుతుంది ఇది, రెండు పక్కలు అవుతుందా ఇది?
రెండు పక్కలు వస్తాయి.
అదే ఆ కాడి ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతాయి.
ఇవి ఎట్లా ఇవి ఎట్లుండే అట్లే.
ఓకే. సో చూస్తున్నారు కదా మరి తుమ్మలబీడు అనేది నచ్చినట్లయితే నేరుగా కనెక్ట్ కావచ్చు.